నమస్కారం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే అమెరికా తాజాగా విధించిన భారీ దిగుమతి సుంకాలు. వార్త ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆ, చాలా చర్చనీయాంశంగా మారింది కదా. రేపట్నుంచి అంటే ఆగస్ట్ ఇరవై ఏడు నుంచి ఇవి అమల్లోకి రానున్నాయి. కొన్ని భారతీయ వస్తువులపై అయితే యాభై శాతం పైన, కొన్నింటిపై ఏకంగా అరవై శాతం దాకా సుంకం వేశారు. ఇది మామూలు విషయం కాదు.
అవును, ఇది చాలా అంటే చాలా కీలకమైన పరిణామం. ఎందుకంటే అమెరికా మన అతిపెద్ద వాణిజ్య భాగస్వాముల్లో ఒకటి కదా. ఇంత భారీ స్థాయిలో సుంకాలు విధించడమంటే అది మన ఎగుమతులపై, దాని ద్వారా మన ఆర్థిక వ్యవస్థపై కూడా మ్, తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. దీని చుట్టూ చాలా అనిశ్చితి ఉంది ఇప్పుడు.
నిజమే. అందుకే ఈరోజు మన దగ్గరున్న సమాచారం, వివిధ విశ్లేషణల ఆధారంగా ఈ అంశాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. అసలు అమెరికా ఎందుకీ నిర్ణయం తీసుకుంది? దీనికి భారత్ స్పందన ఎలా ఉంది? ముఖ్యంగా భారత ప్రధాని మా దారులు మాకున్నాయి అన్నట్లుగా వార్తలొస్తున్నాయి. ఆ ధీమా వెనుక వ్యూహం ఏమైనా ఉందా? చివరుగా దీని పర్యవసానాలు ఎలా ఉండొచ్చు? వీటన్నిటినీ కొంచెం విడమర్చి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఏమంటారు?
తప్పకుండా. ఎందుకంటే ఇది కేవలం వాణిజ్యానికి సంబంధించిన విషయం కాదు. దీనిలో అంతర్జాతీయ సంబంధాలు అంటే geopolitics కూడా బాగా ముడిపడి ఉన్నాయి. కాబట్టి అన్ని కోణాల్లోనూ చూడాలి దీన్ని.
సరే, మొదటి ప్రశ్నతోనే మొదలు పెడదాం. ఇంత తీవ్రమైన చర్య అంటే ఈ టారిఫ్లు, దీని వెనుక కారణాలేంటి? అమెరికా ఎందుకిలా చేసింది అంటారు? కేవలం వాణిజ్య లోటు సమస్యలాగైతే కనిపించడం లేదు.
అవును, మీరన్నది నిజం. ఇది కేవలం ఆ ట్రేడ్ డెఫిసిట్కి సంబంధించిన విషయంలా పైకి కనిపించడం లేదు. మనకున్న సమాచారం ప్రకారం చూస్తే ఇది ఎక్కువగా రాజకీయ, ఆ, భౌగోళిక రాజకీయ కారణాలతో ముడిపడి ఉంది. ప్రధానంగా భారతదేశం రష్యా నుంచి ముడి చమురును చాలా పెద్ద ఎత్తున కొంటోంది కదా. అంతేకాకుండా రష్యాతో ఆయుధ ఒప్పందాలను కూడా కొనసాగించడం. ఇవన్నీ అమెరికా అధ్యక్షుడు Trump కు మ్, తీవ్ర అసంతృప్తి కలిగించినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ఉక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో రష్యాపై ఆంక్షలు పెట్టారు కదా వాళ్ళు. తమ మిత్రదేశాలు కూడా రష్యాతో దూరం పాటించాలని ఒత్తిడి చేస్తున్నారు. భారత్ దీనికి లొంగకపోవడమే బహుశా ఈ సుంకాల పెంపుకు తక్షణ కారణంగా కనిపిస్తోంది. ఈ సుంకం గరిష్టంగా యాభై శాతం వరకు పెంచారు. కొన్ని వస్తువులపై ఇంకా ఎక్కువే ఉంది.
ఓ, అంటే ఇది దాదాపుగా ఒక వార్నింగ్ లాంటిదన్నమాట. భారత్ స్వతంత్ర విదేశాంగ విధానాన్ని ఫాలో అవుతున్నందుకు ఒక రకమైన ప్రతిచర్య అనుకోవచ్చా? మరి ఏ ఏ వస్తువులు ఈ సుంకాల బారిన పడుతున్నాయి? వాటి వివరాలు చూస్తే పరిస్థితి తీవ్రత ఇంకా స్పష్టమవుతుందేమో.
అవును, ఆ వివరాలు చూస్తేనే అసలు దెబ్బ ఎక్కడ, ఎంత గట్టిగా పడుతుందో అర్థమవుతుంది. ఆగస్ట్ ఇరవై ఏడు నుంచి అమల్లోకి వస్తున్నాయి కదా ఈ సుంకాలు. ఇవి వేర్వేరు వస్తువులపై వేర్వేరుగా ఉన్నాయి. కానీ చాలా వాటిపై ఫిఫ్టీ పర్సెంట్ పైనే ఉన్నాయి. కొన్ని ముఖ్యమైనవి చూస్తే సేంద్రియ రసాయనాలపై, ఆర్గానిక్ కెమికల్స్ అంటాం కదా, ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్, కార్పెట్లపై fifty two point nine percent. ఇక టెక్స్టైల్స్ అంటే వస్త్ర పరిశ్రమపై దెబ్బ చాలా గట్టిగా ఉంది. అల్లికతో కూడిన దుస్తులు అంటే నిటెడ్ గార్మెంట్స్ అంటాం కదా, వాటిపై అత్యధికంగా అరవై మూడు పాయింట్ తొమ్మిది పర్సెంట్.
నేసిన దుస్తులు వోవెన్ గార్మెంట్స్పై అరవై పాయింట్ మూడు, ఇతర వస్త్రాలు మేడప్స్పై యాభై తొమ్మిది పర్సెంట్.
అమ్మో, అరవై మూడు పాయింట్ తొమ్మిది పర్సెంట్?
అవును. ఇంకా వజ్రాలు, బంగారం ఉత్పత్తులపై యాభై రెండు పాయింట్ ఒక్క పర్సెంట్, యంత్రాలు, మెకానికల్ ఉపకరణాలపై యాభై ఒకటి పాయింట్ మూడు, ఫర్నిచర్, పరుపుల లాంటి వాటిపై యాభై రెండు పాయింట్ మూడు పర్సెంట్. ఇలా చూస్తే మన కీలకమైన ఎగుమతి రంగాలన్నిటినీ టార్గెట్ చేసినట్లు అనిపిస్తోంది.
అరవై మూడు పాయింట్ తొమ్మిది పర్సెంట్ సుంకమంటే అది మామూలు విషయం కాదు. ధర దాదాపు మూడింట రెండొంతులు పెరిగిపోతోంది. ముఖ్యంగా మీరు చెప్పినట్టు వస్త్ర పరిశ్రమ లాంటి రంగాలపై ఇంత భారం పడితే అక్కడ పనిచేసే లక్షలాది కార్మికుల పరిస్థితేంటి? ఇది నిజంగా ఆందోళన కలిగించే విషయమే.
ఖచ్చితంగా. అంతేకాదు, దీనికి తోడు బుధవారం నుంచి మరో ఇరవై ఐదు శాతం దిగుమతి సుంకం కూడా అమల్లోకి రానుందని ఇంకో సమాచారం కూడా ఉంది.
అదనంగా ఇంకో ఇరవై ఐదు శాతమా?
అవును, ఇది పరిస్థితిని మరింత జటిలం చేస్తుంది. ఈ సుంకాలన్నీ కలిపి చూస్తే అమెరికా మార్కెట్లో మన వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. అప్పుడు మన కాంపిటీటివ్నెస్ అంటే పోటీతత్వం పూర్తిగా దెబ్బతినే ప్రమాదం ఉంది.
ఇంతకీ ఈ సుంకాల ప్రభావం పడకముందు మన వాణిజ్యం అమెరికాతో ఎలా ఉండేది? ఎంత పెద్ద మొత్తంలో ట్రేడ్ జరుగుతోందసలు?
భారత్ అమెరికా మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం చాలా అంటే చాలా గణనీయమైన స్థాయిలో ఉంది. గత ఆర్థిక సంవత్సరం లెక్కలు చూస్తే, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మొత్తం వాణిజ్యం నూట ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు. చాలా పెద్ద మొత్తం. ఇందులో మన ఎగుమతులే ఎక్కువ, ఎనభై ఆరు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు. అంటే అమెరికా నుంచి మనం దిగుమతి చేసుకుంటున్నది నలభై ఐదు పాయింట్ మూడు బిలియన్ డాలర్లు. దానికంటే మన ఎగుమతులే చాలా ఎక్కువ అన్నమాట.
ఓ, అంటే మనకు వాణిజ్య మిగులు ఉంది కదా అమెరికాతో, దాదాపు నలభై ఒక్క బిలియన్ డాలర్ల ట్రేడ్ సర్ప్లస్. ఇప్పుడు ఈ సుంకాల వల్ల ఈ మిగులు గణనీయంగా తగ్గిపోవడమే కాకుండా అసలు మొత్తం ఎగుమతులకే గండి పడుతుందన్నమాట.
అవును, అదే ప్రధాన ఆందోళన. ఎందుకంటే పరిశీలకుల అంచనా ప్రకారం ఈ కొత్త సుంకాల దెబ్బకు అమెరికాకు మన ఎగుమతులు ఏకంగా నలభై శాతం నుంచి యాభై శాతం వరకు పడిపోవచ్చు.
నలభై నుంచి యాభై శాతమా?
అవును, అంటే దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై మూడు బిలియన్ డాలర్ల విలువైన ఎగుమతులు ప్రమాదంలో పడ్డట్టే. ఇది చిన్న విషయం కాదు. ఎందుకంటే అమెరికా మార్కెట్లో మన వస్తువులు అంత ఖరీదైపోతే అక్కడ వినియోగదారులు వేరే దేశాల నుంచి, బహుశా చైనా నుంచో వియత్నాం నుంచో దిగుమతి చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అయితే పరిస్థితి ఇంత తీవ్రంగా ఉంటే భారతదేశం నుంచి వస్తున్న స్పందన మాత్రం కాస్త భిన్నంగా అనిపిస్తోంది. ఎంత ఒత్తిడి వచ్చినా తట్టుకునే శక్తిని పెంచుకుంటాం, చిన్న ఉద్యమకారులకు, రైతులకు, పశుపాలకులకు అన్యాయం జరగనివ్వం అని ప్రధాని భరోసా ఇస్తున్నారని, పెద్దగా పట్టించుకోరం లేదని అంటున్నారు కదా. ఇంత ఆత్మవిశ్వాసం వెనుక ఏదైనా బలమైన వ్యూహం ఉందా, లేక ఇది కేవలం మాటలకే పరిమితమా? ఏమంటారు?
హ్మ్, ఇది కేవలం రాజకీయ ప్రకటన మాత్రమే అని కొట్టిపారేయడానికి లేదు. ఎందుకంటే భారతదేశం ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి కొన్ని నిర్దిష్టమైన ప్రత్యామ్నాయ వ్యూహాలపై పనిచేస్తున్నట్లు స్పష్టమైన సంకేతాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రష్యాతో వాణిజ్య, ఆర్థిక సంబంధాలను ఇంకా బలోపేతం చేసుకోవడంపై దృష్టి పెట్టినట్లుంది.
అంటే అమెరికా ఏ కారణంతో అయితే ఈ సుంకాలు వేసిందని మనం అనుకుంటున్నామో, అదే రష్యా వైపు భారత్ ఇంకా ఎక్కువగా మొగ్గు చూపుతోందంటారా? మరిది అమెరికాను ఇంకా రెచ్చగొట్టినట్లవదా?
ఇది చాలా ఆసక్తికరమైన వ్యూహమని చెప్పాలి. ఒక విధంగా చెప్పాలంటే భారత్ అమెరికా ఒత్తిడికి లొంగేది లేదని, తమ జాతీయ ప్రయోజనాలే తమకు ముఖ్యమని చెప్పకనే చెబుతోందనమాట. రష్యాలోని మన రాయబారి వినయ్ కుమార్ ఇటీవల చేసిన వ్యాఖ్యలు దీన్నే సూచిస్తున్నాయి. ఆయన చాలా స్పష్టంగా చెప్పారు, ప్రపంచంలో ఎక్కడ తక్కువ ధరకు ముడిచమురు దొరికితే అక్కడి నుంచే భారత కంపెనీలు కొంటాయని, దేశంలోని నూట నలభై కోట్ల మంది ప్రజల ఇంధన భద్రతే ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యత అని తేల్చి చెప్పారు. ఇది పరోక్షంగా అమెరికాకి ఇచ్చిన సమాధానంగానే చూడాలి.
ఇంధన భద్రత అనేది ఏ దేశానికైనా కీలకమే అనుకోండి. రష్యా నుంచి చమురు కొనడం ద్వారా దాన్ని కాపాడుకుంటున్నామంటున్నారు. మరి చెల్లింపుల సంగతేంటి? అమెరికా ఆంక్షలున్నాయి కదా, డాలర్లలో చెల్లింపులు కష్టం కదా.
అక్కడే అసలు కిటుకు ఉంది. రష్యా నుంచి ముడి చమురు సరఫరా సజావుగానే సాగుతోందని, చెల్లింపులకు కూడా పెద్దగా ఇబ్బందుల్లేవని తెలుస్తోంది. ఎందుకంటే భారత్ రష్యాలు ఈ అంతర్జాతీయ కరెన్సీలపై, ముఖ్యంగా డాలర్పై ఆధారపడటాన్ని తగ్గించుకుంటున్నాయి. తమ తమ జాతీయ కరెన్సీలలోనే, అంటే రూపాయి రూబుల్ మారకంలోనే లావాదేవీలు జరుపుకుంటున్నాయి.
ఓ.
ఈ డీ డాలరైజేషన్ ప్రయత్నం, అంటే డాలర్పై ఆధారపడకపోవడం, అమెరికా ఆర్థిక ఆంక్షల ప్రభావాన్ని తగ్గించడంలో చాలా కీలక పాత్ర పోషిస్తోంది.
రూపాయి రూబుల్ వాణిజ్యం, ఇది చాలా కీలకమైన మార్పు కదా. అంటే డాలర్ వ్యవస్థకు ప్రత్యామ్నాయంగా మన స్థానిక కరెన్సీలను వాడుకోవడం వల్ల అమెరికా ఒత్తిడిని కొంతమేర అధిగమించవచ్చన్నమాట. ఇది కేవలం చమురుకే పరిమితమా, లేకే ఇతర రంగాలకు కూడా విస్తరిస్తోందా ఈ ప్రయత్నం?
లేదు లేదు, కేవలం చమురుకే పరిమితం కాదు. ఇది ఇంకా విస్తృతమైన వ్యూహంలో భాగంలాగానే కనిపిస్తోంది. అమెరికా సుంకాల వల్ల దెబ్బతినే ఎగుమతులను ఎలాగైనా భర్తీ చేసుకోవాలి కదా. అందుకే భారత్ ఇప్పుడు రష్యా మార్కెట్పై బాగా దృష్టి పెడుతోంది. రాబోయే రోజుల్లో ఎలక్ట్రానిక్స్ ఉపకరణాలు, ఆటోమొబైల్స్, వాహన విడిభాగాలు, మనం ఇంతకుముందు చెప్పుకున్న టెక్స్టైల్స్, ఫ్యాషన్ ఉత్పత్తులు, నిర్మాణ రంగ మెటీరియల్స్, IT ఉత్పత్తులు, మొబైల్ ఫోన్లు, ఇలా అనేక రకాల మేడ్ ఇన్ india వస్తువులను రష్యాకు ఎగుమతి చేసే అవకాశాలను చాలా తీవ్రంగా పరిశీలిస్తున్నట్లు సమాచారం.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే అమెరికా ఒక మార్కెట్ను మూసేస్తే రష్యా లాంటి మరో పెద్ద మార్కెట్ను తెరుచుకునే ప్రయత్నం జరుగుతోందన్నమాట.
ఇది నిజంగా చాలా వ్యూహాత్మకమైన అడుగులాగే ఉంది. అయితే ఈ ప్రత్యామ్నాయాలు ఎంతవరకు విజయవంతమవుతాయి అనేది చూడాలి.
సరే, ఈ వ్యూహాలు, ప్రభుత్వ ధీమా ఇదంతా బాగానే ఉంది. కాని వాస్తవంలోకి వస్తే ఈ సుంకాల తక్షణ మరియు మధ్యకాలిక ప్రతికూల ప్రభావాలను మనం విస్మరించలేం కదా. ముఖ్యంగా సామాన్య ప్రజలు, ఉద్యోగాలపై ఎలాంటి ప్రభావం ఉంటుంది అంటారు?
మీరు లేవనెత్తిన ప్రశ్న చాలా అంటే చాలా కీలకమైనది. ప్రభుత్వం ఎంత ధైర్యంగా కనిపించినా ఆర్థిక వాస్తవాలను మనం కాదనలేం. ఈ సుంకాల వల్ల ఖచ్చితంగా ప్రతికూల ప్రభావాలుంటాయి. ముఖ్యంగా కొన్ని రంగాలపై చాలా తీవ్రంగా ఉంటాయి. ప్రధానంగా లక్షలాది మంది కార్మికులు ఆధారపడి పనిచేస్తున్న వస్త్ర పరిశ్రమ, అలాగే తోళ్ల పరిశ్రమ, లెదర్ ఇండస్ట్రీ, ఇలాంటి శ్రమ ఆధారిత రంగాలు అంటే లేబర్ ఇంటెన్సివ్ సెక్టర్స్ తీవ్రంగా దెబ్బతినే ప్రమాదముంది. అవును, వస్త్రాలపై దాదాపు అరవై నాలుగు శాతం వరకు సుంకమన్నారు కదా. ఈ రంగంలో ఉదాహరణకు తిరుపూర్ లాంటి చోట్ల లక్షలాది మంది పనిచేస్తున్నారు. వాళ్ల పరిస్థితి ఏమిటి?
సరిగ్గా అదే సమస్య. తిరుపూర్ వంటి వస్త్ర తయారీ కేంద్రాలు గాని, కాన్పూర్, ఆగ్రా వంటి తోళ్ల పరిశ్రమ కేంద్రాలు గాని, ఇవి ఎక్కువగా అమెరికా, యూరప్ మార్కెట్లపైనే ఆధారపడి ఉన్నాయి. ఇప్పుడు అమెరికా మార్కెట్లో మన వస్తువులు ఇంత ఖరీదు పెరిగితే ఆర్డర్లు తగ్గిపోతాయి, ఉత్పత్తి తగ్గుతుంది. దీనివల్ల కంపెనీలు నష్టాల్లోకి వెళ్లే అవకాశం ఉంది. కొన్ని మూతపడే ప్రమాదం కూడా లేకపోలేదు. సహజంగానే దీని మొదటి ప్రభావం కార్మికులపైనే పడుతుంది. వేతనాల కోతలు రావచ్చు, ఉద్యోగాల కోతలు కూడా తప్పకపోవచ్చు.
ప్రస్తుతం దేశంలో నిరుద్యోగ పరిస్థితి కూడా అంత ఆశాజనకంగా ఏమీ లేదు కదా. మరి ఈ సుంకాల ప్రభావం దీన్ని మరింత తీవ్రతరం చేస్తుందా?
అవును, అది ఒక పెద్ద ఆందోళన. ఇటీవలి జూన్ గణాంకాల ప్రకారం చూస్తే దేశంలో నిరుద్యోగిత రేటు ఐదు పాయింట్ ఆరు శాతంగా ఉంది. పట్టణ ప్రాంతాల్లో ఇది ఇంకా ఎక్కువ, ఏడు పాయింట్ ఒకటి శాతంగా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో నాలుగు పాయింట్ తొమ్మిది శాతం ఉంది. ఇప్పుడు ఈ సుంకాల వల్ల ఎగుమతి ఆధారిత పరిశ్రమలలో, ముఖ్యంగా వస్త్ర, తోళ్ల పరిశ్రమ, ఇంజనీరింగ్ వస్తువుల తయారీ వంటి రంగాల్లో ఉద్యోగాలు పోతే ఈ నిరుద్యోగ రేటు మరింత పెరిగే ప్రమాదం స్పష్టంగా కనిపిస్తోంది. ప్రభుత్వం చెబుతున్న భరోసాకు క్షేత్రస్థాయి వాస్తవాలకు మధ్య కొంచెం గ్యాప్ ఏర్పడే అవకాశముంది.
అంటే ఒకవైపు రష్యాతో వాణిజ్యం పెంచుకునే ప్రయత్నాలు జరుగుతున్నా అవి అమెరికా మార్కెట్ వల్ల కలిగే నష్టాన్ని పూర్తిగా భర్తీ చేయడానికి కొంత సమయం పడుతుంది. ఈలోగా ఉద్యోగ నష్టాలు, ఆర్థిక మందగమనం లాంటివి ఎదుర్కోవాల్సి వస్తుందా? మరి విదేశీ పెట్టుబడులపై కూడా ప్రభావం ఉంటుందా?
ఖచ్చితంగా. కొత్త మార్కెట్లు అంటే రష్యా లాంటివి అభివృద్ధి చెందడానికి, అక్కడ మన వస్తువులకు ఆదరణ పెరగడానికి సమయం పడుతుంది. ఈ ట్రాన్సిషన్ పీరియడ్లో ఆర్థిక వ్యవస్థపై ఒత్తిడి ఉంటుంది. ఇక విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల విషయానికొస్తే, ఇలాంటి వాణిజ్య ఉద్రిక్తతలు, అనిశ్చితి నెలకొన్నప్పుడు పెట్టుబడిదారుడు సాధారణంగా కొంచెం వెయిట్ చేస్తారు. వెయిట్ అండ్ వాచ్ మోడ్లో ఉంటారు. అమెరికా వంటి ప్రధాన మార్కెట్కు ఎగుమతులు తగ్గుతాయని తెలిస్తే ఆయా రంగాల్లో కొత్త పెట్టుబడులు పెట్టడానికి కొంచెం వెనకాడవచ్చు.
ఇప్పటికే వస్తున్న పెట్టుబడుల వేగం కూడా తగ్గే అవకాశముంది. కాబట్టి మొత్తం మీద చూస్తే ఎగుమతులపై దెబ్బ, ఉద్యోగ నష్టాలు, నిరుద్యోగం పెరుగుదల, ఎఫ్డిఐ ప్రవాహం తగ్గడం, ఇలాంటి బహుళ ప్రతికూల ప్రభావాలు భారత ఆర్థిక వ్యవస్థపై పడే అవకాశముంది.
సరే, ఇప్పటివరకు మనం చర్చించిన అంశాలను ఒకసారి క్లుప్తంగా చెప్పుకుందాం. రష్యాతో వాణిజ్య, రక్షణ సంబంధాల కారణంగా అమెరికా ఒక రకంగా ఆగ్రహించి భారత్పై భారీగా దిగుమతి సుంకాలను విధించింది. ముఖ్యంగా వస్త్రాలు, రసాయనాలు, ఇంజనీరింగ్ వస్తువుల వంటి కీలక రంగాలపై యాభై శాతం నుంచి దాదాపు అరవై నాలుగు శాతం వరకు. ఇవి రేపట్నుంచే అమల్లోకొస్తున్నాయి.
అవును, దీనికి భారత్ ప్రతిస్పందన రెండు విధాలుగా కనిపిస్తోంది. పైకి, అంటే బహిరంగంగా ఈ సుంకాలను పెద్దగా పట్టించుకోనట్లు, తమకు ప్రత్యామ్నాయ మార్గాలున్నాయని ధీమా వ్యక్తం చేస్తోంది. అదే సమయంలో తెరవెనుక రష్యాతో రూపాయి, రూబుల్ వంటి స్థానిక కరెన్సీలలో వాణిజ్యాన్ని బలోపేతం చేసుకోవటం, చమురుతో పాటు ఇతర భారతీయ వస్తువులకు రష్యాను ఒక పెద్ద మార్కెట్గా మార్చుకునే ప్రయత్నాలు చేస్తోంది. డీ డాలరైజేషన్ వైపు ఇదొక ముఖ్యమైన అడుగు అని చెప్పొచ్చు.
అయితే ఈ వ్యూహాత్మక ధైర్యం, ప్రత్యామ్నాయ మార్గాలు ఇవన్నీ ఉన్నప్పటికీ తక్షణ ఆర్థిక పరిణామాలు మాత్రం ఆందోళనకరంగానే ఉన్నాయి. అమెరికాకు ఎగుమతులు ఏకంగా నలభై యాభై శాతం వరకు పడిపోయే అవకాశం ఉంది. దానివల్ల వస్త్ర, తోళ్ల పరిశ్రమ వంటి శ్రామిక ఆధారిత రంగాల్లో తీవ్రమైన ఉద్యోగ నష్టాలు సంభవించే ప్రమాదముంది. నిరుద్యోగం మరింత పెరిగే అవకాశం, విదేశీ పెట్టుబడులు మందగించే సూచనలు, వీటిని మనం విస్మరించలేం.
సరిగ్గా చెప్పారు. ఇది ఒక సంక్లిష్టమైన పరిస్థితి, ఒక ద్విముఖ వ్యూహం లాంటిది. ఒకవైపు జాతీయ ప్రయోజనాలు, స్వతంత్ర విదేశాంగ విధానం, ఇంధన భద్రత, వీటిని కాపాడుకోవాలి. మరోవైపు అతిపెద్ద వాణిజ్య భాగస్వామి విధించిన ఈ సుంకాల వల్ల వచ్చే ఆర్థిక నష్టాన్ని తట్టుకొని నిలబడాలి. ఈ రెండింటినీ సమన్వయం చేసుకోవడం అనేది రాబోయే కొద్ది నెలలు, బహుశా సంవత్సరాల్లో భారతదేశానికి అతిపెద్ద సవాలుగా నిలవనుంది.
మరి ఈ మొత్తం పరిణామాన్ని ఇంకాస్త విస్తృత దృష్టితో చూస్తే దీని దీర్ఘకాలిక అర్థమేమిటి? ఇది ప్రపంచ వాణిజ్య సరళిలోగాని, భౌగోళిక రాజకీయ సమీకరణాల్లోగాని ఎలాంటి మార్పులకు సంకేతమంటారు?
ఇది నిజంగా ఆలోచింపజేసే ప్రశ్న. చూడండి, అమెరికాపై, డాలర్పై ఆధారపడటాన్ని తగ్గించుకోవాలనే ప్రయత్నం ఇప్పుడు ఊపందుకుంది. అందులో భాగంగా భారతదేశం రష్యా వంటి దేశాలతో స్థానిక కరెన్సీలలో వాణిజ్యం చేయటం, ఎగుమతులను వైవిధ్యీకరించటం, వీటిపై ఎక్కువ దృష్టి పెడుతోంది. ఈ వ్యూహాత్మక మార్పు ఇది ఒక రకంగా అమెరికా ఒత్తిడి వల్లే వేగవంతమైంది అని కూడా చెప్పొచ్చు. ఇది భవిష్యత్తులో భారతదేశ ఆర్థిక భాగస్వామ్యాలను ఎలా పునర్నిర్వచిస్తుంది?
అభివృద్ధి చెందుతున్న దేశాలు డాలరుకు ప్రత్యామ్నాయాలను వెతుక్కుంటున్న ఈ తరుణంలో భారతదేశం తీసుకుంటున్న ఈ చర్యలు ప్రపంచ సరఫరా గొలుసులో, అంటే గ్లోబల్ సప్లై చైన్లో దాని స్థానాన్ని ఎలా మారుస్తాయి? ఇది కొత్త ఆర్థిక కూటములకు దారితీస్తుందా, లేక ఇంకా ఎక్కువ వాణిజ్య ఘర్షణలకు కారణమవుతుందా? ఈ పరిణామం భవిష్యత్తులో ఎలాంటి నూతన అవకాశాలను సృష్టిస్తుంది? అదే సమయంలో ఎలాంటి ఊహించని సవాళ్లను ముందుకు తెస్తుంది? దీనిపై రాబోయే రోజుల్లో మనం చాలా నిశితంగా దృష్టి సారించాల్సుంటుంది.